హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మీ ముందరికి చాలా మంచి జాబ్ నోటిఫికేషన్ ఒకటి అయితే తీసుకురావడం జరిగింది. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి ఫ్రెండ్స్. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జాబ్ నోటిఫికేషన్ మనకు చూసుకుంటే సింట్ అనే కంపెనీ నుండి కస్టమర్ డెవలప్మెంట్ అనలిస్ట్కి సంబంధించిన జాబ్స్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఎంప్లాయీస్ can work remotely అని చెప్పి ఫుల్ టైం అని చెప్పి ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ కంపెనీలో మనకు full time work from home అయితే ఆపర్చునిటీ కల్పిస్తున్నారు. కస్టమర్ డెవలప్మెంట్ అనలిస్ట్కి సంబంధించిన జాబ్ రోల్ అండి, చాలా మంచి అవకాశం అనుకోవచ్చు. సో దీంట్లో మనకు ఏం వర్క్ ఉంటుంది అని చూసుకునే ముందు, సో ఈ ఉద్యోగాలకు సంబంధించిన కంపెనీ అయితే మనకు ఢిల్లీలో అయితే ఉంది. సో దీనికి సంబంధించి ఫస్ట్ మనకు 6 to 12 months అనేది మనకు ట్రైనింగ్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో వీళ్ళకి సంబంధించిన కొన్ని ప్రాజెక్ట్స్ ఉంటాయి కదా, అందులో భాగంగా ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్లో కొంత తక్కువ శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఫుల్ టైం జాబ్ రోల్ ఇచ్చి మీకు శాలరీ అనేది పెంచడం అయితే జరుగుతుంది. సో ఈ ట్రైనింగ్లో అనేది మీకు ఇక్కడ ఏమేమి నేర్పిస్తారంటే రీసెర్చ్ ఫర్ కోటింగ్ పర్పసెస్, అలాగే managing projects and accounts, developing proactive measures to enhance your performance. So ఇలాంటి చాలా రకాల మనకు ఏమైతే మెయింటైన్ చేయాల్సింది వర్క్లో భాగంగా ఇవన్నీ క్లయింట్ రిలేషన్షిప్స్ ఇవన్నీ కూడా నేర్పించడం అయితే జరుగుతుంది. ఎక్కడ కూడా 1 రూపీ కూడా ఎవరికి పే చేయాల్సిన అవసరం అయితే లేదు. సో వాళ్ళే మనకు ట్రైనింగ్లో కూడా శాలరీ కూడా పే చేయడం అయితే జరుగుతుంది. సో ఈ కంపెనీ అనేది పెద్ద సాఫ్ట్వేర్ ఏదైతే లీడ్ చేసే టెక్నాలజీ కంపెనీ. సో ఇందులో మనకు ఈ జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. జాబ్ డిస్క్రిప్షన్ కూడా మీరైతే చూసుకోవచ్చు. సో వీళ్ళ ప్రాజెక్ట్స్లో భాగంగా ఏదైతే కొటేషన్స్, ప్రాజెక్ట్స్ కొటేషన్స్ అయితే వేయడము, అలాగే వాటిని మెయింటైన్ చేయడము, అలాగే కస్టమర్ సపోర్ట్కి సంబంధించిన రిక్వెస్ట్కి రెస్పాండ్ అవ్వడము, ఇలాంటి వర్క్ అయితే ఉండడం జరుగుతుంది కస్టమర్ డెవలప్మెంట్ అనలిస్ట్కి సంబంధించి. సో ఈ ఉద్యోగాలకు సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఒక్కసారి మనం గమనిస్తే ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. ఓవరాల్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఇంగ్లీష్కి సంబంధించి ఉండాలి, అనలిటికల్ స్కిల్స్ అయితే ఉండాలి, అలాగే ప్రాసెస్ ఓరియంటెడ్, స్ట్రాంగ్ అటెన్షన్ ఏదైతే మనకు వర్క్ మీద ఉండాలి, Microsoft Outlook, Excel, Word, power పాయింట్కి సంబంధించిన నాలెడ్జ్ అయితే ఉండాలి అని చెప్పి క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో ఇక్కడ bonus point if you have అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. అదేంటంటే మీకు ఏదైనా ప్రోగ్రామింగ్ సంబంధించి కానీ ఆన్లైన్ మార్కెటింగ్ రీసెర్చ్కి సంబంధించిన నాలెడ్జ్ ఉంటే సో అది ఒక బోనస్ పాయింట్ అవుతుంది ఈ జాబ్ సెలెక్ట్ అవ్వడానికి. సో వీళ్ళు శాలరీతో పాటు చాలా రకాల బెనిఫిట్స్ కూడా మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉండే క్యాండిడేట్స్ అయితే అప్లై అయితే చేసుకోండి. అప్లై లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో మన వెబ్సైట్లో అప్లై now అని చెప్పి రెడ్ కలర్లో ఉంటుంది. సో దాని మీద క్లిక్ చేసి వెబ్సైట్లోకి వచ్చిన తర్వాత I'm interested మీద క్లిక్ చేసి సింపుల్గా అప్లై అయితే చేసుకోవచ్చు. మీ రెజ్యూమ్ని ఇక్కడ అటాచ్ చేసి, సో లేదంటే ఇండీడ్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. First name, last name, email address, place of residence, ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే దానికి సంబంధించిన డీటెయిల్స్, ఎడ్యుకేషన్ డీటెయిల్స్. సో ఇవన్నీ మ్యాండేటరీ కాదు, ఉంటే పెట్టచ్చు, లేకపోతే అవసరం అయితే లేదు. రెజ్యూమ్ని ఇక్కడ డ్రాప్ చేసి హైరింగ్ మేనేజర్కి ఏదైనా మెసేజ్ చేయాలంటే మెసేజ్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేసి సింపుల్గా అప్లై అయితే చేసుకోవచ్చు. సో చాలా మంచి అవకాశం అంటే యూటిలైజ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియో అయితే లైక్ చేసి షేర్ చేయండి.